నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవిందబాబు అడుగుజాడల్లో పారిశుద్ధ్య కార్యక్రమాలు చేపడుతూ టీడీపీ నాయకులు, కార్యకర్తలు ముందుకు నడుస్తున్నారు. స్వచ్ఛ నరసరావుపేట పారిశుద్ధ్య కార్యక్రమంలో భాగంగా ఈరోజు నరసరావుపేట పట్టణంలోని అరవై అడుగుల రోడ్డు ఓక్లాండ్ స్కూల్ బజార్లో ఎమ్మెల్యే స్వయంగా పూడిక తీసి పారిశుద్ధ్య కార్యక్రమంలో పాల్గొన్నారు. క్రిస్టియన్ పాలెం ఐదవ లైను ఇరవై మూడవ వార్డు బాపనయ్య నగర్ పలు వార్డుల్లో పారిశుద్ధ్య కార్యక్రమాన్ని చేపట్టారు. పారిశుద్ధ్య కార్యక్రమంలో భాగంగా పూడికను తీసి చెత్తను తొలగించారు. కాలువలోని పూడిక తీసి మురుగునీరు పారేలా చేశారు. రోడ్డుకి ఇరువైపులా ఉన్న గడ్డి, పిచ్చి మొక్కలను తొలగించారు. ఆ ప్రాంతంలోని రోడ్లను పరిశుభ్రం చేశారు. ఎవరి వీధి వారే కాలువల పూడిక తీసేలాగా, ఎవరి వీధి వారే శుభ్రం చేసుకునేలాగా అక్కడ ఉన్న అధికారులు, ప్రజలు కలిసి నరసరావుపేట పట్టణాన్ని శుభ్రంగా ఉంచుకోవడమే పారిశుద్ధ్య కార్యక్రమం ఉద్దేశమని అన్నారు. ఎమ్మెల్యే అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడవాలని, నరసరావుపేట అభివృద్ధిని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అన్నారు.
ప్రసాదం మన ఇంట్లో ఉందా పొలుగు?
పోవట్లేదు, ఏ నెత్తి
లేదు, బయట దాటలే అన్నా.
జనం ఎడితే పోవట్లేదా?
రావాలి, గడప తేవాల్సిందేనా?